ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల 23వ తారీఖు 2024 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం జీవితంలో విరక్తి చెందిన భక్తులు. జీవితంలో విరక్తి చెందిన భక్తులు. దేవుని వాక్యం చదువుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 8వ వచనం. మనం బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాం, చనిపోయినను ప్రభు కోసమే చనిపోతున్నాము. కాబట్టి మనం బ్రతికినను చనిపోయినను ప్రభు వారమై ఉన్నాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. దేవుని బిడ్డారా, ఆ దేవుడైన యెహోవా యోబును గురించి భూమి మీద అతని వంటి వాడు లేడని, అతను యథార్థవంతుడని, న్యాయవంతుడని, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడని ఆ అపవాదితో సాతానుతో చెప్పినట్లుగా యోబు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం చూస్తున్నాం. దేవుడు ఎంతో గొప్పగా మెచ్చుకున్న వ్యక్తి, ఇన్ని శ్రేష్టమైన గుణములు కలిగిన వ్యక్తి కూడా మామూలు మనుషుల వలె జీవితంలో కృంగిపోతాడా? డిప్రెషన్కు లోనవుతాడా? నేను ఎలా చావుకుపోతుని, గర్భము నుండి బయలుదేరగా నేను ఎలా ప్రాణం విడకపోతుని అంటాడు యోబు గ్రంథం 3వ అధ్యాయం 11 వచనం. మరణముందుట నాకు ఇష్టము, బ్రతుకుటకు నాకు ఇష్టం లేదంటాడు యోబు గ్రంథం 7వ అధ్యాయం 15, 16 వచనాలు అని దుఃఖిస్తున్నాడు. నేనేలా చావకపోతిని, నేనేలా ప్రాణం విడవకపోతిని అని తనను తాను ఎందుకు నిందించుకుంటున్నాడు? ఎందుకు ఆయనకు బ్రతుకుటకు ఇష్టం లేకపోవట, మరణముందుటకు ఎందుకు ఇష్టమైందండి? ఎందుకు ఆయనకి జీవితం రోతగా అర్థం లేనిదిగా కనబడిందండి? ఆయనకు ఈ తలంపు కలిగేదానికి కారణాలు ఏమిటో చూద్దాం. ఏ పరిస్థితులు ఆయనను ఈ మానసిక వ్యాధులను నెట్టాయండి? మరణం నాకు ఇష్టం అని చెప్తున్నాడంటే జీవితం మీద ఎందుకంత విసిగిపోయాడు, ఎందుకంత విరక్తి పెంచుకున్నాడు, ఎందుకు అతని మనస్సు విరిగిపోయిందో, ఎంతో దుఃఖం పొందితేనే కానీ మానవ నోట నుండి ఈ మాటలు రావు. ఆయన ఏ కష్టాల ద్వారా వెళ్తున్నాడో ఒకసారి మనం చూద్దామండి. దేవుని బిడ్డారా, ఈ వాక్యం ఆ వర్తమానం వింటున్న సహోదరుడా సహోదరి, ఒకవేళ జీవితంలో నీవు కూడా విరక్తి చెంది ఉన్నావేమో, ఆ కుటుంబ బాధ్యతలు, అప్పులు, సమస్యలు, కోర్టు సమస్యలు, సరైన జీతాలు లేక, ఆ సరైన ఉద్యోగాలు లేక, బిడ్డలు స్థిరపడక, వివాహాలు కాక, అయ్యో నా బ్రతికెందుకు, నేను చనిపోతే చాలు అనుకుంటున్నావేమో, ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నావేమో. దేవుని బిడ్డ, ఒకవేళ ఈ వర్తమానం నీకోసమేమో. యోబు భక్తుడు తన 7 కుమారులు, 3 కుమార్తెలు అందరూ ఒక్కనాడే ప్రమాదంలో చనిపోయారు. చనిపోయిన 10 మందిని ఒకరి తర్వాత ఒకరిని సమాధి చేశాడు. తన గొర్రెలు అక్కడున్న పనివారు ఆకాశం నుంచి పడిన అగ్నిచేత కాల్చివేయబడ్డారు. షబాయేయులు వచ్చి పనివారిని చంపి గాడిదలు పట్టుకొని పోయారు. కల్దీయులు వచ్చి పనివారిని చంపి ఒంటెలను ఎత్తుకుపోయారు. తను సంవత్సరాల తరబడి సంపాదించిన ఆస్తి అంతా ఒక్కనాడే నాశనం అయిపోయిందండి. దీనికి తోడు ఈ సమయంలో ఆరోగ్యం కూడా పాడైపోయిందండి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులు శరీరం మీద లేచేయండి. ఒక దుఃఖం తర్వాత మరొక దుఃఖం, ఒక కష్టం తర్వాత మరొక కష్టం, ఒక దెబ్బ తర్వాత మరొక దెబ్బ, వెంట వెంటనే తగిలేయండి. యోబు భక్తుడు తన పై వస్త్రం చింపుకొని తల వెంట్రుకలు గోరిగించుకొని నేల మీద బూడిదలో కూర్చొని చిల్ల పెంకుతో ఒళ్ళు గోక్కుంటున్నాడండి. కురుపులు జిలిపెడుతున్నాయండి. గోక్కుంటూనే కొలది పొక్కులు లేచిపోతున్నాయి. పై చర్మం చిట్లి రక్తం వస్తూ ఉందండి. కురుపుల బాధ మరియు ఆ చర్మం చిట్లినందున మంట నొప్పి భరింపరానిదిగా ఉందండి. ఆ స్థితిలో యోబు భక్తుడు ఇది వరకు చూసిన వారు ఇప్పుడు పోల్చుకోలేకపోతున్నారు, గుర్తుపట్టలేకపోతున్నారు. యోబు భక్తుడు స్నేహితులు కూడా వచ్చి అతని స్థితిని చూచి తమ వస్త్రములు చింపుకొని తలల మీద ధూళి చల్లుకొని యోబుతో పాటు నేల మీద కూర్చొని ఎలుగెత్తి ఏడ్చారంట. ఆ స్థితిలో యోబు తన పరిస్థితిని తలంచుకొని పుట్టిన వెంటనే చచ్చిపోయి ఉంటే ఈ బాధ తప్పేది కదా అని దుఃఖపడుతున్నాడంట. పుట్టుకతోనే నేను అలా చాకుపోతుని, గర్భం నుండి బయలుదేరగానే నేను అలా ప్రాణం విడకపోతుని, మోకాళ్ళ మీద నన్ను నేల ఉంచుకొని నేనేలా ఆ స్థలంలో కుడిచి తిని, లేని నేను ఇప్పుడే పండుకొని నిమ్మళించి ఉందును, నేను నిద్రించి ఉందును, నాకు విశ్రాంతి కలిగి ఉందునని యోబు గ్రంథం 3:11-13 వచనాలు అంటున్నాడు. తన జీవితం తనకే భారంగా, అసహ్యంగా, అర్ధరహితంగా ఉన్నట్లు వ్యధ చెందుతున్నాడు. దుర్దశలో ఉన్నవారు, దుఃఖాక్రాంతులైన వారు మరణం అపేక్షించరు కానీ అది వారికి దొరకక ఉన్నదని యోబు భక్తుడు అంటున్నాడు. యోబు గ్రంథం 3:20, 21 వచనాలు. మరియు నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించిందని యోబు గ్రంథం 3:26 వచనాలు వాపోతున్నాడు. ఒకవేళ దేవుని బిడ్డ నీవు ఈ పరిస్థితిలో ఉన్నామో, నువ్వు విరక్తి చెందవలసిన పని లేదు. యేసు ప్రభు మనకు ఉన్నాడండి. ఆయన నీ సమస్యల నుంచి, నీ బాధల నుంచి, కష్టాల నుంచి ఆయన నీకు విడుదల చేయటానికి ఉంటున్నాడు. నీకు నీవు ఏ హాని చేసుకోవాల్సిన పని లేదు. ప్రియప్రభు నిన్ను ఆదరిస్తాడు. మరికొన్ని విషయాలు దేవుడు ఏ రీతిగా యోబును దర్శించి బలపరిచి రెండింతల దీవులతో నింపాడు రేపటి దినం మనం నేర్చుకోబోతున్నామండి. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకోవడం ఆయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనైన వాగ్దానం బిడ్డపట్టి నెరవేర్చుకొని కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదములు ప్రభావం చేస్తున్నాము నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు ఆ మురికి వాళ్ళ పరిచయం చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి ఆయన. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాను తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం మీరిచ్చి బహుమానం కనుక అటు వారి గర్భఫలాలు ప్రకటిస్తున్నాం తండ్రి. వివాహం కాని బిడ్డలకు ఈ నెలలో వారికి కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలబడుతున్న ఎవరి బిడ్డలకు ఈ నెలలో నాయన వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక, అద్భుతాలు జరుగునుగాక, సూచక్రియలు జరుగునుగాక. ఈ ప్రార్థనలో పాలు పంపులు పొందుతున్న ప్రతి బిడ్డ పట్ల నీ కార్యం జరుగుతుగా స్తోత్రములు ఆయన. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి నీ దూతలు కావలించి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కృపాక్షేమలు నీ బిడ్డల వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యున సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.